మీకు ఇదే మీకు ఇదే ఆనవాలు, గుర్తు, సూచన. మీరు వెళ్ళండి, ఆ లోకరక్షకుని మీరు దర్శించండి, చూడండి, చూచి తరించండి. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యెషయా చెప్తున్నాడు, మీ అన్నల దగ్గరికి వెళ్ళి, మీ అన్నల దగ్గరికి వెళ్ళి వాళ్ళను చూచి, వాళ్ళను కుశల ప్రశ్నలు అడిగి, వాళ్ళు ఎలాగున్నారో ఏంటో గుర్తుపట్టి, వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకొని, వాళ్ళ స్థితిగతులు ఎలాగున్నాయో చూసి వచ్చి, ఇదిగో నేను చూశాను బాగానే ఉన్నారు అనకు. వాళ్ళ దగ్గర ఒక ఆనవాలు తీసుకొనిరా. వాళ్ళు క్షేమంగా ఉన్నారు అనడానికి ఒక ఆనవాలు తీసుకొనిరా. ఇప్పుడు మీరు యేసు ప్రభుని గురించినటువంటి, యేసు ప్రభు నిజమైన దేవుడు, రక్షకుడు అని చెప్పడానికి మీ దగ్గర ఉన్న ఆనవాలు ఏంటి?